ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మేము సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎన్ని పూజలు చేసినా సరే మాకు మంచి ఫలితం అనేది రావటం లేదు, అలాగే ఎంతమంది గురూజీలు చూపించుకున్నా మాకు ఎటువంటి పరిష్కారం దొరకట్లేదు అని ఎంతో బాధపడుతూ మీరైతే కామెంట్ చేస్తున్నారు కదండి. మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. మాకు తెలిసిన గురువుగారు అయితే ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు ఫ్రెండ్స్. మాకు తెలిసిన వారు ఉన్నారు ఫ్రెండ్స్. వారైతే అప్పులతోటి చాలా ఇబ్బంది పడేవారు. ఎంత సంపాదన వచ్చినా సరే మంచినీళ్ళ ఖర్చు అయిపోయేదండి. ఒక్క రూపాయి కూడా నిలబడేది కాదనమాట. చాలా బాధపడేవారు. నాకైతే ఒకసారి నన్ను అడిగారనమాట, మన ఛానల్ వాళ్ళు చూస్తూ ఉంటారు, గురువుగారు ఏ సమస్య అయినా పరిష్కరిస్తారా అని అడిగారండి. ఏ సమస్య ఉన్నా సరే పరిష్కరిస్తారని చెప్పాను. వారైతే గురువుగారిని కాంటాక్ట్ అయ్యారండి. గురువుగారు వారి సమస్యకు తగిన పూజలు చేసి మంచి పరిష్కారం అందించారండి. ఇప్పుడైతే వారికి అప్పులన్నీ తీరిపోయాయి, వచ్చిన డబ్బులైతే నిలబడుతున్నాయండి. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జాతకం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారండి, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగిన గురువుగారండి. మీ సమస్య ఏదైనా సరే మంచిగా పరిష్కరిస్తారు. నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. వారిలో మంచి మార్పు తీసుకువచ్చానమ్మా. నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ నుదుటి రాత ఎంతో మంచిది, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. నీ హస్తవాసి కూడా ఎంతో మంచిది తల్లి. నువ్వు ఏది తాకినా సరే అది బంగారమే. నువ్వు ఏది తలపెట్టినా సరే విజయవంతమవుతుందమ్మా. ఇతరులు నిన్ను అనే మాటలు నువ్వు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను కదమ్మా. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవ కదమ్మా. ఏంటి బాబా మీరు అంటున్నది?
నేను కోరింది ఏదీ జరగటం లేదు, నేను అనుకున్నది ఏదీ నెరవేరటం లేదు, మరి నేను అదృష్టవంతురాలినేంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అస్సలు ఎలా అనుకోవద్దు. నువ్వు ఏ పని చేసినా నాకు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాను కాబట్టి. నీకు ఎటువంటి కష్టాన్ని, ఎటువంటి అపజయాన్ని నీకు అందివ్వనమ్మా. నీ ఆలోచనలు ప్రస్తుత కాలానికి అనుసారంగా ఉన్నాయి అంతే. నేను నీ దీర్ఘకాలిక సంతోషాన్ని, ఆనందాన్ని, భవిష్యత్తుని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలా చేశాను. సమస్యలను దాటితేనే జయంలోని ఆనందాన్ని అనుభూతి చెందగలుగుతావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి దారి చూపిస్తాయి తల్లి. వీటిని ఎదుర్కొనేలా నిన్ను పక్వానికి చేస్తాయమ్మా. ఇప్పుడు వరకు నువ్వు పడిన కష్టాలు, నష్టాలు నీ విజయానికి దారితీస్తాయమ్మా. ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా. నీకు కావలసినవి నీకు ప్రసాదిస్తాను తల్లి. ఇప్పుడు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉండగానే ఇంటి బాధ్యతలు నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు తల్లి. దేనికోసం వెనకడుగు వేయవద్దు, ఎవరి మాటలకి కూడా భయపడవద్దు తల్లి. నీ కుటుంబానికి, నీ బిడ్డలకి నీ తండ్రినైన నేను ఎప్పుడూ కాపలాగా ఉంటానమ్మా. జీవితం అంటే కష్టం, సుఖం, ఆనందం, సంతోషం ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరూ కూడా అన్నిటినీ చూడవలసి వస్తుంది. కష్టం వచ్చింది కదా అని కృంగిపోకూడదు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయవద్దు. ఓపిక నశించిపోతుంది బాబా అని అనుకోవద్దు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా. భవిష్యత్తులో అందరికీ మంచే చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు. సహాయం అడిగిన వారికి సహాయం చేస్తావమ్మా. నిన్ను నీ సాయి తండ్రి అంత ఎత్తులో ఉంచుతాడమ్మా. నిజానికి నువ్వు దిగులు పడేందుకు ఇక్కడ ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు అస్సలు భయపడవద్దు, బాధపడవద్దు, అస్సలు కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా. ఎటువంటి చెడు కూడా నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. ఎందుకంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదు. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె నేనే రాతను రాస్తాను. నేనే మహావిష్ణువుగా నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నేనే మహాశివుని వలె ప్రతిక్షణము కూడా నా బిడ్డల్ని రక్షించుకుంటూ ఉంటాను. నేను నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా.
నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఒక్క క్షణం కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. నీ చేయి అస్సలు వదలను తల్లి. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. నడిచిన వారు మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా నేను నిన్ను ఎంచుకుని గురుమార్గంలో నడిచేలా చేస్తున్నానమ్మా. నీ చెడు కర్మలు అన్నీ కూడా కాల్చివేస్తున్నాను. నీ చుట్టూ రక్షణ కవచం ఏర్పాటు చేస్తున్నానమ్మా. నా అనుమతి లేనిది ఏ మాయా కూడా నిన్ను తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు అన్నీ తీరబోతున్నాయి. పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నీకు అన్నీ శుభాలే కలగబోతున్నాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలు వచ్చి నిన్ను చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించాలి ఈ కాలంలో. నీ కర్మలను నా పాదాల దగ్గర వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలన్నీ తొలగించి సంతోషంగా ఉండే అవకాశాలు నీకు ఇస్తున్నానమ్మా. ఇటువంటి అవకాశం నా బిడ్డలకు మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? నీ సాయి తండ్రి బిడ్డవి తల్లి నువ్వు. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వుల్లా విరబూసే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అనుకున్న పనులన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయమ్మా. తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావమ్మా. నీ ఆనంద బాష్పాలతో నా కాళ్ళు కడుగుతావు. అప్పటి వరకు భయపడకు, బాధపడకు, సంతోషంగా ఉండమ్మా. నేను చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా ఉంది కదమ్మా. ప్రతి క్షణము నువ్వు సంతోషంగా ఆనందంగా గడపాలి తల్లి. నేను కోరుకునేది అదేనమ్మా, నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీకు నేను దర్శనం ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఎంతో కాలంగా నిన్ను వేధిస్తున్న సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు కూడా ఏ పని చేసినా కలిసి రాక ఎంతో విసుగు చెంది ఉన్నావు కదా. ఇకపై ఆ పని కనపడటం ఆలస్యం, క్షణాల్లో పూర్తవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం కూడా లాభం వస్తుంది తల్లి. ప్రతి క్షణము కూడా జీవితంతో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు తల్లి. ఇక నీ జీవితంలో గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు గడిపిన జీవితం నరకప్రాయమైన జీవితం.
ఇటువంటి కష్టాలు నేను మాత్రమే పడుతున్నానా, మరెవరన్నా పడుతున్నారా అని ఒక్కొక్కసారి అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతున్నావమ్మా. ఎందుకంటే అలాంటి బాధలు కష్టాలు అనుభవిస్తున్నావు. నిజంగా నువ్వు ఎంతో సహనశీలివి తల్లి. ఈ కష్టాలను బాధలను పడుతూ సంసారాన్ని నెట్టుకుంటూ వస్తున్నావు. నేను నీ కష్టాన్ని చూసి కూడా నీ కర్మఫలం తీరందే ఏమీ చేయలేకుండా ఉన్నానమ్మా. కానీ ఇప్పుడు నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చేసింది తల్లి. అందుకే ఈరోజు నీకు సహాయం చేయటానికి వచ్చానమ్మా. నువ్వు అస్సలు దిగులు చెందవద్దు తల్లి. నీ జీవితంలో వెలుగును నింపుతాను. నీకు ఆనందకరమైన సంతోషకరమైన రోజుల్ని ప్రసాదిస్తాను తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా మారబోతుంది. నీ జీవితాన్ని నువ్వు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నా తలరాతని ఇంతలా మార్చాడా బాబా అని నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. ఆ రోజు అతి కొద్ది రోజుల్లోనే ఉంది తల్లి. అప్పటి వరకు నా మీద నమ్మకంతో ఉండు తల్లి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తే పంచ ప్రాణాలు అనుకున్నావు. కానీ వారు నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసమ్మా. ఈ రోజున ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉండవలసిన సమయం తల్లి ఇది. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వలన ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా. నువ్వేమిటో నీ మనసేమిటో తెలుసుకునేలాగా ఆ వ్యక్తిలో మంచి మార్పు వచ్చేలా నేను చేశానమ్మా. ఈ దీపావళికి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నీ కోరిక తీరబోతుంది. వారితో నీ జీవితాన్ని ఎలా అయితే గడపాలి అని అనుకున్నావో అలాగే గడుపుతావు. వారితో నిత్య సంతోషంగా ఉంటావమ్మా. నీ కోరిక నెరవేరి వారితో షిరిడీ కూడా వస్తావమ్మా అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరేనండి తెగేదాకా కూడా లాక్కూడదండి. ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు రావటం సహజం. వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలి. మనం మనకి ఇష్టమైన వారి దగ్గర కొంచెం తలదించుకున్నా ఏం కాదు కదండి. ఎందుకంటే మనం తలదించుకున్నాము అంటే మనం ఓడిపోయినట్టు కాదు, మన బంధం బలపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎంత బాధపడుతున్నారు, అదే మీరు కొంచెం తలదించుకుని ఉండి ఉంటే ఈ బాధ అనేది ఉండదు కదండి. ఒకరోజు రెండు రోజులు మీకు అనిపిస్తుంది, అయ్యో నేను తగ్గానేమిటి, నేనే తలదించుకున్నానేమిటి అని అనుకుంటారు.
కానీ తర్వాత మీ ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు కదండి. ఆ సంతోషంగా ఉన్నప్పుడు ఈ చిన్న అవమానం అనేది మీరు మర్చిపోతారు. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దవి చేసుకోకుండా వాటిని ఆదిలోనే తుంచేసి ఒక అడుగు ముందుంటే బంధం బలపడుతుందండి. పట్టుదలకి పోయి బంధాలని దూరం చేసుకోవద్దండి. ఆడవారైనా మగవారైనా కొంచెం తలదించుకుంటే కనుక ఆ గొడవ అనేది అక్కడితో సద్దుమణిగిపోతుందండి. తర్వాత మనం నిత్య సంతోషంగా ఉంటాము. మన బాబాగారు అయితే అదే చెప్తున్నారండి. వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండండి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితంలో జరిగేదంతా కూడా ముందుగానే నిర్ణయించబడి ఉంది. నేను చెబుతున్నాను కదమ్మా, నీకు జరిగే మంచి చెడులు ఆల్రెడీ నిర్ణయించబడి ఉంది. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా బాధపడుతున్నావు. అసలు ఎందుకు నీ జీవితంలో ఇలా జరుగుతుంది, అసలు ఎందుకు నీ మనసు ఇంత వేదన చెందుతుంది అని ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? జాగ్రత్తగా విను తల్లి, దానికి సమాధానం నేను చెబుతాను. ఎందుకు ఇలా జరుగుతుంది అనే దానికి సమాధానం కేవలం నీ పాపపుణ్యాలు, పూర్వజన్మ పాపాల వల్లే ఇలా జరుగుతుంది. ఎందుకు నీకు వ్యతిరేకంగా ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఎందుకు ఎంతమంది నీకు చెడు చేయాలి అని చూస్తున్నారు? నీ పూర్వజన్మ పాపకర్మలన్నీ కూడా వారు తీసేసుకుంటున్నారు తల్లి. నీ పాపకర్మలు వాళ్ళు తీసేసుకుంటున్నారు అని తెలుసుకో తల్లి. నీకు ఎవరైనా చెడు చేస్తే మనసులో వారికి ధన్యవాదాలు చెప్పుకో తల్లి. నీ కర్మలను పోగొట్టేందుకు వారైతే పాపకర్మలు అనుభవించటానికి సిద్ధమవుతున్నారు అని తెలుసుకో తల్లి. ఇదంతా నిజం, నేను చెబుతున్నాను కదమ్మా. నా బిడ్డవైన నీకు సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా చెప్పు తల్లి. ఇప్పటి వరకు జరిగిన నీ చెడు గురించి చెప్పిన నీకు ఇకపై జరగబోయే మంచి గురించి చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. కష్టాలు తొలగిన తర్వాత వచ్చే రోజులు చాలా ఆనందంగా సంతోషకరంగా ఉంటాయమ్మా. కాబట్టి నువ్వు పడుతున్న కష్టాల గురించి ఆలోచించకుండా ఆనందకరమైన రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి అని ఎదురుచూడు తల్లి. తప్పకుండా నీ ఎదురుచూపులు ఫలిస్తాయి. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి తల్లి, నీ దగ్గరికి చేరబోతున్నాయి. కాబట్టి దిగులు చెందకుండా నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.